లక్ష్మి గురించి, లక్ష్మి చేస్తున్న పనుల గురించి, తన చేస్తున్న త్యాగం గురించి పొగుడుతూ చారుకేశ నీలాంటి గొప్ప కోడలు మా ఇంటికి రావడం మా అదృష్టం అని అంటూ ఉంటాడు. వద్దు బాబాయ్, అలా పొగడకండి, నేను చేసింది ఏముంది, వాళ్ళందరికీ తెలిస్తే గొడవ చేస్తారు బాబాయ్, మీరు కామ్గా ఉండండి అని అంటూ ఉంటుంది. లక్ష్మి, నువ్వెంత స్ట్రగుల్ పడ్డావో బాధపడ్డావో అన్నీ నాకు తెలుసమ్మా అని వసుధ అంటూ ఉంటుంది. నువ్వు ఆ రోజు నుండి ఈ రోజు దాకా చాలా టెన్షన్ పడ్డావు, అయితే ఎలాగైతే నేను డబ్బు రావాలి అని చెప్పి ఆ బ్యాంక్ నుండి ఎన్ని అవమానాలు పడ్డావో, విహారీ కోసం ఎంత బాధపడ్డావో, ఆ అమౌంట్ కోసం ఎంత స్ట్రగుల్ అయ్యావో అన్నీ చూశాను కదా, మొత్తానికి నీ కష్టం ఫలించిందమ్మా అని చెప్పడంతో ఒక్కసారిగా చాలా సంతోషపడుతూ లక్ష్మి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక చారుకేశవ వెం ఈ సంతోషకరమైన శుభవార్తని మన విహారికి చెప్పాలి అని అంటూ అంటూ ఉంటే ఇక అప్పుడే సరే పదండి అని అందరూ ముగ్గురు కలిసి అక్కడికి వెళ్ళిపోతారు. అలా వాళ్ళు వెళ్ళిపోగానే ఒక్కసారిగా విహారీ పైనుండి వస్తూ ఉంటాడు. చారుకేశవ సూట్ వేసుకొని స్వీట్ తీసుకొని రెడీ అయిపోయి బయటికి వచ్చేస్తాడు. అల్లుడు కంగ్రాచులేషన్స్ అల్లుడు అని అనడంతో విహారీ ఏంటి ఏంటి మామయ్య ఎందుకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఎందుకు చెప్తున్నానంటే ఇంకా అప్పుడు లక్ష్మి చెప్తూ ఉంటుంది, విహారీ గారు బ్యాంకు నుండి మనకి ఫండ్స్ ఓకే చేశారు విహారీ గారు అని అంటూ ఉంటే ఓ అవునా అని విహారీ చాలా సంతోషంగా ఎంత చేశారు లక్ష్మి అని వంద కోట్లు అని అంటూ ఉంటుంది. సరే అని చాలా thanks మామయ్య, గుడ్ న్యూస్ చెప్పారు పొద్దున్నే అని అంటూ విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే స్వీట్ తీసుకొని తింటూ చాలా సంతోషపడుతూ పదండి మనం ఆఫీస్కి వెళ్దాము అని వెళ్ళబోతూ ఉండగానే అంబిక, సహస్ర, పద్మాక్షి వాళ్ళందరూ కూడా వస్తారు. రావడంతో చాలా సీరియస్గా విహారీ అలా వెళ్ళిపోతున్నాడు అని సహస్ర ఏంటి బావా అలా వెళ్ళిపోతున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఎందుకో చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు అని అడగ అంబిక అడుగుతుంది. ఏమైంది విహారీ, ఎంతో సంతోషంగా నవ్వులు వినిపించాయి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. చాలా గుడ్ న్యూస్ అత్తయ్య అంటే ఏమైంది అని అడుగుతూ ఉంటే బ్యాంకు నుండి ఫండ్స్ ఓకే చేశారు అని వంద కోట్లు అని విహారీ చెప్పడంతో వాళ్ళు కూడా సంతోషపడతారు. ఇక ఇదంతా నిజంగా గుడ్ న్యూసే విహారీ అని అంటూ పద్మాక్షి వాళ్ళు అంటూ ఉంటారు. అలా అనేసరికి అయితే ఇదంతా లక్ష్మి క్రెడిటే అని అనడంతో యమున అప్పుడే అక్కడికి వస్తూ ఉంటుంది చాలా కోపంగా చూస్తూ. ఇక వెంటనే పద్మాక్షి ఆ మోసేయండి దాన్ని, మోయండి, అన్నీ దాని పేరే చెప్తూ అన్నీ దాని గురించే చెప్తూ ఉండండి అని తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే చాలా కోపంగా అలాగే చూస్తూ యమున ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. ఇంకా అమ్మ స్వీట్ తీసుకో అమ్మా అని విహారీ ఇస్తూ ఉంటే వద్దు నాకు అక్కర్లేదు అని యమున అంటుంది. ఏమైందమ్మా అలా అంటున్నావు అని అంటూ ఉంటే తినకముందు నేను ట్యాబ్లెట్ వేసుకోవాలి కదా, అది వేసుకోకుండా ఏమీ తినకూడదు కదా, అందుకే అన్నాను అని యమున అంటుంది కోపంగా. అలా అని వెళ్ళిపోతుంది. ఇక అలా యమున వెళ్ళిపోగానే పద్మాక్షి వాళ్ళందరూ ఎక్కడి వాళ్ళక్కడికి వెళ్ళిపోతారు. ఇక సహస్ర పదబావ ఆఫీస్కి వెళ్దాం అని అంటూ ఉంటే స్వీట్ బాక్స్ అక్కడ పెట్టి నేను లక్ష్మి మామయ్య వెళ్తాం, నువ్వు అత్తయ్యతో రా అని చెప్పడంతో దాన్ని మాత్రం నీ వెంట తీసుకెళ్తావు, నన్ను మాత్రం తన వెంట రమ్మని చెప్తావా బావా అని అనుకుంటూ ఇప్పుడు ఉన్న ఈ నవ్వులు సంతోషాలు కాసేపేలే అని అనుకుంటూ అంటుంది.
ఇక అక్కడ నుండి వెళ్ళిపోతుంది సహస్ర. ఇక
అందరూ ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఆఫీస్లో అందరూ హడావిడి చేస్తూ ఉంటారు. బ్యాంక్ నుండి అప్రూవల్ అదంతా ఇంకా ఆలోచిస్తూ ఉంటారు. ఇక లక్ష్మిని పొగడడం యమున గుర్తు తెచ్చుకొని చాలా చిరాకు పడుతూ కోపంతో ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక విహారి ఆలోచిస్తూ ఏం చేయాలి అని కంగారుగా లోపలికి వస్తాడు. ఇక అందరూ కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. ఇక విహారి, చారుకేశ అందరూ ఇలా అనుకుంటూ ఉంటారు, ఇప్పుడు ఎలా వస్తాయి మామయ్య ఫండ్ ఫండ్స్ ఇవన్నీ అని ఆలోచిస్తూ ఉంటే బ్యాంకర్స్ వస్తారంట విహారి అని,
వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తారంట అని అనడంతో సరే అలాగే చేద్దాం మామయ్య అని విహారి అంటాడు. ఇక సరే అని చారుకేశ బయటికి వెళ్ళి మాట్లాడి వచ్చి వాళ్ళు వస్తున్నారంట విహారి, రెడీగా అక్కడ కూర్చుందాం రండి అని అంటూ ఉంటాడు. అంబిక అప్పటికే బయటికి వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళిపోయి సుభాష్కి ఫోన్ చేస్తుంది. ఇప్పుడు ఫండ్స్ అన్నీ ఓకే చేస్తున్నారు, నువ్వు రెడీగా ఉన్నావు కదా అంటే హ్యాకర్తో నేను రెడీగా ఉన్నాను అని సుభాష్ అంటాడు. అయితే రెడీగా ఉండు, ఖచ్చితంగా ఏదో ఒకటి ఇప్పుడు చేయాలి మనం అని అంటే ఉంటుంది. సరే అలాగే చేద్దామని సుభాష్ అంటాడు. ఆ తర్వాత ఇక నేను రెడీ అని చెప్పగానే అంబిక లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అంతలో బ్యాంకు నుండి వాళ్ళు వస్తారు. ఈ చారుకేశ అందరూ లోపలికి వెళ్ళి తీసుకొస్తారు. ఇక తను ఎండి లక్ష్మి అని పరిచయం చేస్తాడు విహారి. సహస్రని అంబికని పరిచయం చేయకుండానే లక్ష్మిని పరిచయం చేసి లోపలికి తీసుకువెళ్ళిపోతాడు విహారి. ఇక అంబిక తనని ఎండి అని పరిచయం చేశారు, నేనేంటి విహారి, నా గురించి ఏమీ గుర్తింపు లేదా, నీది కొంచెం సేపేలే, తర్వాత మొత్తం అంతా నాదే అయిపోతుంది అని అంబిక సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక సహస్ర, బావా ఇంత సంతోషపడుతున్నావు, కొంచెం సేపు అయితే ఆ ఫండ్స్ నీ దగ్గర లేవని తెలిస్తే ఏమైపోతావో ఏంటో అని అనడంతో అనుకుంటూ ఉంటుంది ఆలోచిస్తూ. ఇక ఆ తర్వాత చాలా సీరియస్గా ఇక విహారి అక్కడ అందరూ వెళ్ళి కూర్చుంటారు. వాళ్ళతో మాట్లాడుతూ thanks చెప్తూ ఉంటారు. అప్పుడు బ్యాంక్ నుండి ఫండ్స్ అన్నిటికీ మేము ఓకే చేసాం కదా, మీరు సంతకాలు చేయాలి అని వాళ్ళతో మాట్లాడి లక్ష్మిని దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని అంటారు. లక్ష్మి చేసిన చెప్పిన తర్వాత ఓకే వెరీ గుడ్ అని క్లాప్స్ కొడతారు. ఇక మీరు అంతా ఓకే అని చెప్పి సంతకాలు తీసుకుంటారు. ఇక సంతకాలు తీసుకున్న తర్వాత ఇక తను మాత్రం ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇలా అంటూ ఉంటారు, సరే సార్ ఇప్పుడు అంతా ఓకే, మాకు ఫండ్స్ ఎప్పుడు ఇస్తారు అని విహారీ అడుగుతూ ఉంటే ఇప్పుడు వెంటనే ట్రాన్స్ఫర్ చేస్తాం, మీరు రెడీగా ఉండండి అని వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు విహారీ లక్ష్మి అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక అప్పుడే విహారీ వాళ్ళు వచ్చి మామయ్య చూడండి మామయ్య సిస్టమ్ ముందు కూర్చోండి అని విహారీ అంటూ ఉంటాడు. సరే అని చారుకేశ కూర్చుంటాడు. అంబిక మళ్ళీ బయటికి వెళ్ళిపోయి సుభాష్కి ఫోన్ చేసి విషయం చెప్తుంది. సుభాష్ రెడీగా ఉన్నావు కదా, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు అంటే రెడీగా ఉన్నాను అంబిక, రే నువ్వు ఓకే కదా అని అడుగుతూ ఉంటాడు. ఓకే సార్ అంతా ఓకే అని రెడీగా ఉన్నాను అని చెప్పగానే అంత కూల్గా ఉన్నావు ఏంట్రా, నాకు టెన్షన్ అవుతుంది అని సుభాష్ అంటాడు. మేము మీరేమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పని అయిపోతుంది కదా, అందుకనే టెన్షన్ అక్కర్లేదు అని ఆ హ్యాకర్ చెప్తూ ఉంటాడు. ఇక సుభాష్ సరే సరే అని వెయిట్ చేస్తూ ఉంటాడు. అంబిక కంగారు పడుతూ ఖచ్చితంగా జరగాలి సుభాష్ అని అంటూ ఉంటే ఖచ్చితంగా చేస్తాంలే అని సుభాష్ మాట్లాడుతూ ఉంటాడు. ఆ తర్వాత విహారీ వాళ్ళు వెళ్ళిపోయి ప్రాసెస్ అంతా చూస్తూ ఉంటారు. ఇక టీవీ న్యూస్లో మొత్తం అంతా విహారీకి వంద కోట్లు ఇస్తున్నట్టుగా న్యూస్లో వస్తూ ఉంటుంది.
పండు పరిగెత్తుకొని వచ్చి అమ్మ రండమ్మా అని యమున, వసుధ, పద్మాక్షి వాళ్ళని పిలుస్తాడు. టీవీ ఆన్ చేసి చూడండమ్మా అంటే ఇక విహారీ గురించి, విహారీ కంపెనీ గురించి, వంద కోట్ల గురించి న్యూస్లో వస్తూ ఉంటుంది. చాలా గొప్పగా చెప్తూ ఉంటారు విహారీ గురించి. ఆ తర్వాత ఒక్కసారిగా ఫండ్స్ని అలా ఇస్తున్నారు, ఇదంతటికీ కారణం లక్ష్మి అని చెప్పడంతో చాలా కోపంగా టీవీ ఆఫ్ చేస్తుంది పద్మాక్షి. ప్రతిసారి దాన్ని పొగడమే పనిగా పెట్టుకున్నారు అని అంటూ ఉంటుంది. మరి ఇంకేంటి వదిన, తనే కదా ఇదంతా చేసింది, లక్ష్మి వల్లే కదా అని వసుధ అంటూ ఉంటుంది. ఏంటే దానివల్లేంటే, అసలు దాని ప్లేస్లో నా కూతురు ఉండాలి, కానీ ఈ మహాతల్లి తెచ్చి దాన్ని పెట్టింది నెత్తిన అని అంటూ ఉంటే యమున ఏమో అసలు సహస్రతో తనిఖీ పోలికేంటి, నా కోడలు సహస్ర, సహస్రనే నా కోడలు అంతే, తన ప్లేస్లో ఎవరిని నేను పెట్టలేదు, ఆలోచించకూడదు కూడా అలా, సహస్ర తప్ప విహారికి ఎవరు భార్య కాదు అని కోపంగా యమున అంటూ ఉంటుంది. మరి చూడు ఇప్పుడు తననే పొగిడేస్తున్నారు కదా అని తిట్టడంతో అలా ఏమీ ఉండదు వదిన, అయినా సహస్రకి లక్ష్మి పోటీ ఏంటి, లక్ష్మి ఆఫ్టర్ ఆల్ వేరే వాళ్ళు అని చెప్పడంతో వసుధ బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత వాళ్ళు కోపంగా గొడవపడి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆఫీస్లో విహారీ చాలా టెన్షన్ పడుతూ ఫండ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి అందరూ కూడా ఆలో అలా చూస్తూ ఉంటారు. ఆ ఫండ్స్ ఓకే కావు, ఆ తర్వాత అంతా డిస్టర్బ్ అయిపోతుంది అని అనుకుంటూ సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. బావా ఇంత సంతోషపడుతున్నావు, కొద్దిసేపట్లో ఈ సంతోషం అంతా మాయమవుతుంది, అది ఈ లక్ష్మి వల్లే అని తేలుతుంది, కానీ నన్ను మాత్రం నా మీద మాత్రం డౌట్ రాకుండా మొత్తం అంతా లక్ష్మి మీదే పోవాలి అని సహస్ర మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది.